అక్క, ఇంట్లో కూరగాయలన్నీ అయిపోయాయి. మన టిఫిన్ బండికి కూడా సరుకులు నిండుకున్నాయి. మార్కెట్కి వెళ్ళి అన్నీ తీసుకురావాలి. వెళ్దామా మరి? ఆ, వెళ్దాం చెల్లి. అసలే మన టిఫిన్ బండి అంతంత మాత్రమే నడుస్తుంది. ఈ మధ్య మనకి పోటీగా ఇంకో బండి పెట్టారు. దానివల్ల మన కస్టమర్లందరూ అక్కడికి వెళ్తున్నారు. అవునక్కా, కొత్త మోసు కదా, అలాగే వెళ్తారులే. కొన్ని రోజులాగితే మళ్ళీ మన బండి దగ్గరికే వస్తారు. పైగా అక్కడ రేటు కూడా ఎక్కువే. మనం మన మెనూలో కొత్త ఐటమ్స్ పెట్టాలి. ఆ, అవును చెల్లి, పద మార్కెట్కి వెళ్ళి సరుకులు కూరగాయలు తెచ్చుకుందాం. అలా అక్కా చెల్లెలు మాట్లాడుకుంటూ మార్కెట్కి వెళ్తారు. సరుకులు కూరగాయలు కొంటారు. చెల్లి, చూసావా కూరగాయల రేట్లు ఎలా పెరిగాయో? ఇలా ఉంటే చాలా కష్టం కదే. అవునక్కా, నిజమే, కాని మనమేం చేయలేం కదా. ఏమోలే హరిత, ఇవన్నీ మనకెందుకు, పద, అసలే మనకి చాలా పనులున్నాయి అని ఇంటికి వెళ్తారు. ఉదయమైంది. రోజులాగే టిఫిన్ బండి దగ్గరికి కావలసిన సరుకులు తీసుకొస్తారు. కాసేపటికి ఆ టిఫిన్ బండి దగ్గరికి మున్సిపాలిటీలో పనిచేస్తున్న సిద్ధయ్య వస్తాడు. సార్ చెప్పండి, ఏం తింటారు? ఇడ్లీనా లేక దోశనా?
చంద్రిక, ఇక్కడ టిఫిన్ తినడానికి రాలేదమ్మా. మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని వచ్చాను.
ముఖ్యమైన విషయమా? ఏంటి సార్, చెప్పండి.
రేపటి నుండి ఇక్కడ టిఫిన్ బండి పెట్టకండమ్మా. మాకు మున్సిపాలిటీ హెడ్ నుండి ఆర్డర్స్ వచ్చాయి. కాబట్టి మీ టిఫిన్ బండి ఇక్కడ పెట్టద్దు. ఇన్ని రోజులు మీ దగ్గర ఫ్రీగా టిఫిన్ తిన్నా కాబట్టి ఆ కృతజ్ఞతతో చెప్తున్నా. ఒకవేళ నా మాట కాదని టిఫిన్ బండి పెడితే నేనే ఆ బండిని తీసేయాల్సి ఉంటుంది.
అదేంటి సార్, మేము మున్సిపాలిటీకి రోజు డబ్బులు చెల్లిస్తున్నాం కదా, మరిప్పుడు ఇంత సడన్గా ఖాళీ చేయమంటున్నారు?
మీరు డైలీ డబ్బులు చెల్లిస్తున్నారు, ఆ విషయం నాకు కూడా తెలుసు. కానీ ఈ ప్లేస్లో రోడ్డు వేయాలని మిమ్మల్ని ఖాళీ చేయమన్నారు.
సరే సార్, మీరు పెద్దవాళ్ళు, మీరు చెప్పాక కూడా టిఫిన్ బండి ఎందుకు పెడతాం అనగానే అక్కడి నుంచి సిద్ధయ్య వెళ్ళిపోతాడు. అక్క, మనం ఈ టిఫిన్ బండి మీదనే ఆధారపడి బతుకుతున్నాం. ఇప్పటికిప్పుడు మనం ఈ టిఫిన్ బండి ఎక్కడ పెట్టుకోవాలి? చెల్లి, ఈసారి ఇలా మున్సిపాలిటీ రోడ్ల మీద బండ్లు పెట్టుకోవడం వద్దు. మనమే ఎక్కడైనా ఒక హోటల్ని రెంట్కి తీసుకోవాలి. అవునక్కా, ఇలా రోడ్డు మీద బండి పెట్టుకుంటే ఎప్పుడు ఎవరొస్తారో తెలీదు, ఎప్పుడు బండి తీయమంటారో కూడా తెలీదు. అదే రెంట్కి ఒక హోటల్ తీసుకుంటే మనల్ని అడిగేవాళ్లు ఎవరూ ఉండరు. పదక్కా, ఇంకా ఇక్కడేం చేద్దాం అని ఇంటికి బయలుదేరారు. మార్గం మధ్యలో వాళ్ళకి ఆర్టీసీ బస్టాండ్ కనిపించింది. చెల్లి, చూసావా, అక్కడ ఒక హోటలుంది. అక్కడైతే మనం మంచిగా డబ్బు సంపాదించొచ్చు. కానీ అక్కడ వేరే అతనున్నాడు కదా. ఉన్నాడు, కానీ రేట్లు చూసావా ఎలా పెట్టాడు? ఒక చాయ్ 30 రూపాయలు, ఒక సమోసా 20 రూపాయలంట. అదే మన దగ్గరైతే ఒక చాయ్ 10 రూపాయలే కదా. అయినా అతను ఒకరోజు హోటల్ పెడితే ఇంకో రోజు పెట్టడు. అందుకే ఇంత రేట్లక్కడ.
అవునక్క, బస్టాండ్ కాబట్టి ఎంత రేట్లున్నా కొంటారని అలా రేట్లు పెట్టి ప్రజలని మోసం చేస్తున్నాడు కదా. ఆ హోటల్ని మనం ఎలాగైనా ఆర్టీసీ వాళ్ళని అడిగి రెంట్కి తీసుకోవాలి అని ఆర్టీసీ యాజమాన్యాన్ని అడగడానికి వెళ్లారు. సార్, బస్టాండ్లో ఒక హోటల్ ఉంది. ఆ హోటల్ మాకిస్తారా? అతను ఎంత ఎక్కువ రేట్లు పెట్టి హోటల్ నడుపుతున్నాడో తెలుసా? అదే మాలాంటి వాళ్ళకి ఆ హోటల్ ఇస్తే మేము తినడానికి అనుకూలమైన రేట్లు పెడతాం కదా.
<laughs> ఎవరమ్మా నువ్వు? అలా హోటల్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వకూడదు. దానికి ప్రతి సంవత్సరం టెండర్ వేస్తారు. అప్పుడు ఎవరు ఎక్కువ టెండర్ వేస్తే వాళ్ళకే ఆ హోటల్ని ఇస్తాం. ఇది రూల్. వచ్చే వారంలోనే ఆ హోటల్కి టెండర్ వేస్తున్నాం. అప్పుడు ఎవరు ఎక్కువ అమౌంట్కి పాడితే వారికే ఆ హోటల్.
ఓహో, అయితే ఇంకో వారంలో టెండర్ ఉందన్నమాట. సరే సార్, మేం నెక్స్ట్ వారం వస్తాం అని అక్కడి నుంచి ఇంటికి బయలుదేరారు. చెల్లి, ఎలాగైనా మనం ఆ టెండర్లో గెలిచి ఆ హోటల్ని తీసుకోవాలి. ఆ అవునక్కా, ఎలాగో మన దగ్గర ఇంటి కోసం దాచుకున్న డబ్బులున్నాయి కదా, ఆ డబ్బులని వాడుకుందాం. సరే హరిత, ఆ డబ్బులే వాడుకుందాం. అలా చంద్రికా హరితలు తమ కలను నెరవేర్చుకునే క్రమంలో పెద్ద అడుగు వేయబోతున్నారు. ఆర్టీసీ బస్టాండ్లోని ఆ హోటల్ కోసం టెండర్ వేయడానికి సిద్ధమవుతున్నారు. అలా వారం రోజులు గడిచాయి. టెండర్ వేయడానికి చాలా మందొచ్చారు. పెద్ద హాల్, ఆర్టీసీ అధికారులు కుర్చీలపై కూర్చున్నారు. చంద్రికా హరిత ఉత్సాహంగా ఒకరినొకరు చూసుకుంటున్నారు.
సరే, ఇప్పుడు బస్టాండ్లో ఉన్న హోటల్ టెండర్ ప్రారంభమవుతుంది. ఎవరెవరు ఈ టెండర్లో పాల్గొనాలని అనుకుంటున్నారో వాళ్ళు వచ్చి సైన్ చేయండి.
అక్క, మనం మొదటిసారి ఇలాంటివి చేస్తున్నాం, కొంచెం భయం వేస్తుంది. భయపడకు హరిత, మన కలల కోసం మనమే ముందుకు పోవాలి. ఇలా భయపడుతూ ఉండకూడదు. పద సైన్ చేద్దాం అని వెళ్ళి అక్కడ సైన్ చేశారు.
మొదట 50,000 రూపాయల నుండి వేలంపాట ప్రారంభమవుతుంది. ఎవరు ఎక్కువ డబ్బులకి పాడితే ఈ హోటల్ వాళ్ళకే. గవర్నమెంట్ వారి పాట 50,000 రూపాయలు.
అంతలోనే ఆ హోటల్ వాడైన రాము,
నా పాట 60,000 రూపాయలు.
నా పాట 70,000 రూపాయలు,
80,000 రూపాయలు.
90,000 రూపాయలు,
95,000 రూపాయలు.
1,00,000 రూపాయలు. హరిత 1,00,000 రూపాయలు అనగానే హాల్లో ఉన్న జనాలంతా ఆశ్చర్యంగా చూశారు.
చంద్రిక వాళ్ల పాట 1,00,000 రూపాయలు. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి. కంగ్రాట్స్ చంద్రిక, ఈ టెండర్ని మీరు గెలుచుకున్నారు. ఇక ఒక సంవత్సరం పాటు మీరు ఈ హోటల్ని నడుపుకోవచ్చు.
1,00,000 రూపాయలా? అంత డబ్బు మీ దగ్గర ఉందా అసలు? మీరు త్వరలోనే ఆ హోటల్ మూసేస్తారు. బస్టాండ్లో హోటల్ నడపడం అంటే అంత ఈజీ కాదు.
చూస్తూ ఉండు, మేము డబ్బు సంపాదించడమే కాదు సార్, ప్రజలకు న్యాయమైన రేట్లలో మంచి తిండిని కూడా ఇస్తాం. ఇదే మా బలం. అలా అక్క చెల్లెళ్ళు టెండర్ గెలిచి బస్టాండ్ హోటల్ని రెంట్కి తీసుకున్నారు.
వాళ్ల కల నెరవేరింది. కొత్తగా పెయింట్ చేసిన హోటల్ అంబియన్స్ ఇవన్నీ చూసి ప్రజలు ఆకర్షితులవుతున్నారు. అక్క, మనం మొదట టిఫిన్స్తోనే స్టార్ట్ చేద్దాం. ఇడ్లీ, దోశ, ఉప్మా, తర్వాత బిర్యానీలు ట్రై చేద్దాం. వెరైటీగా నాన్ వెజ్ టిఫిన్స్ కూడా పెడదాం. నాన్ వెజ్ టిఫిన్సా? ఐడియా అదిరింది. అవునక్క, దోశ చికెన్, ఇడ్లీ విత్ పాయా ఇలాంటివి పెడదాం. తప్పకుండా చెల్లి, రేపటి నుంచే మొదలు పెడదాం అని తర్వాత రోజు నుంచి నాన్ వెజ్ టిఫిన్స్ చేయటం మొదలుపెట్టారు. అలా కొన్ని రోజులకే ఆ హోటల్ పేరు మారుమోగిపోయింది. అందరూ ఆ అక్కా చెల్లెళ్ల టిఫిన్స్ కి బాగా అలవాటు పడిపోయారు. ఆర్టీసీ ట్రావెలర్స్, డ్రైవర్లు, కూలీలు అందరూ రుచిగా తింటున్నారు. అక్క, ఎలాగో మనం ఉదయం నాన్ వెజ్ టిఫిన్స్ చేస్తున్నాం. చాలా మంది మధ్యాహ్నం కూడా మన హోటల్ రుచులు కావాలని కోరుకుంటున్నారు. అవును చెల్లి, మనం వెరైటీగా బిర్యానీలు చేద్దామా? అక్క, బిర్యానీలే కాదు, రాయలసీమ స్పెషల్ తలకాయ కూర, రాగి సంకటి, గోదావరి స్పెషల్స్, ఆత్రేయపురం పూతరేకులు, కాకినాడ కాజాలు, Telangana special Hyderabad dum biryani, bagara rice, chicken curry, gongura chicken biryani, పచ్చిమిర్చి కోడి బిర్యానీ, ఇలా చాలా రకాల వంటలు చేద్దాం. అప్పుడు అందరికీ అన్ని రకాల ఫుడ్ దొరుకుతుంది కదా. మంచి ఆలోచన చెల్లి, కానీ ఈ వంటలన్నీ మనకు రావు కదా. అక్కా, దాని గురించి నువ్వేం దిగులు పడకు. ఆ సంగతి నేను చూసుకుంటాను. ఇవాల్టి నుంచి ఆ వంటలన్నీ నేను నేర్చుకుంటాను. నేర్చుకున్నాక మన హోటల్లో ఆ వంటలు చేసి పెడదాం. సరే హరిత, నీ ఇష్టం. అలా ఆ రోజు నుంచి హరిత రోజూ ఒక వంట చేసేది. తను చేసిన అన్ని వంటలు చంద్రికకి నచ్చేవి. అలా కొన్ని రోజులకి బిర్యానీలు చేయటం మొదలుపెట్టారు. బిర్యానీతో పాటు చాలా రకాల ఐటమ్స్ కూడా మెనూలో యాడ్ చేశారు. ఒక రోజున బస్తీకి అటుగా వెళ్తున్న రాము హరిత వాళ్ళ హోటల్ని చూసి,
వామ్మో, అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ కలిసి ఎంత బాగా డెవలప్ చేశారు ఈ హోటల్ని. అయినా ఇదంతా నా తప్పే. నేనే హోటల్ సరిగ్గా నడుపుంటే ఈ పరిస్థితి వచ్చేదే కాదు.
అని తనలో తాను అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజు ఉదయాన్నే, హరిత, బిర్యానీ క్వాలిటీ చాలా బావుండాలి. బస్టాండ్లో ఉన్న వాళ్ళకి హాయిగా తినేలా ఉండాలి. అలాగే అక్క, తప్పకుండా. ఎందుకంటే మనకి కస్టమర్లే దేవుళ్ళు కదా. అలాంటిది వాళ్ళని మోసం చేస్తే మనల్ని మనం మోసం చేసుకున్నట్టే కదా. సరే హరిత, కస్టమర్లొచ్చే టైం అయింది, త్వరగా బిర్యానీ రెడీ చేయి. అలా ఆ రోజు నుంచి అక్కా చెల్లెళ్ల బిర్యానీ హోటల్ మరింత ఫేమస్ అయింది. కొద్ది రోజుల్లోనే అక్కా చెల్లి హోటల్ బస్టాండ్లో టాప్ అయింది. తక్కువ రేటు, మంచి రుచి వల్ల వాళ్ళ వ్యాపారం బాగా నడవసాగింది. చూసావా అక్కా, మన కష్టం ఫలించింది. అవును హరిత, కష్టపడితే కలలు నిజమవుతాయని మనమే చూపించాం.